హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి తాటికాయతో రొట్టె వేస్తున్నామండి. అది కూడా పొయ్యి మీద అనమాట. ఈ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా చాలా బాగా వచ్చింది. సో మనమైతే పొయ్యి మీద వేసేస్తున్నాం. సో ముందుగా అయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే ముందుగా తాటికాయలని బాగా కొట్టుకుని పైన తొక్క తీసేయాలన్నమాట. తీసేసుకున్న తర్వాత మనకి ఇలా క్యారెట్ కోరుకునేది ఉంటుంది కదండి, దాంతో ఇలాగ మనం తాటికాయలని కోరితే కనుక ఈజీగా మనకి పేసం అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా పేసం అంతా తీసేసుకోవాలి. మనం తాటికాయలను తీసుకుని ఇలా పేసం తీసేసుకుని ఈ పేసం అంతా పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే మనం ముందుగా యాలుక్కాయల పొడి వేసుకోవాలన్నమాట. పంచదార యాలుక్కాయల పొడి, అలాగే బెల్లం వేస్తున్నానండి. ఇందులో బెల్లం పొడి అనమాట. ఈ మధ్యనైతే బెల్లం పొడి దొరుకుతుంది కదా. సో కొబ్బరికాయ కూడా బాగా ఫ్రై చేసేసుకుని అది కూడా వేసేసుకున్నాము. అలాగే మనం నూక వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉండేంత వరకు ఎంత పడుతుందో చూసుకుంటూ మనం ఇడ్లీ నూక అనేది కలుపుకోవాలి. సో ఇలా వేసేసుకున్న తర్వాత మేమైతే అట్టాకులు కోసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఇది పొయ్యి మీద వేస్తున్నాం కదండి, చిన్న చిన్న బెల్లం ముక్కలు వేయడం వల్ల ఏంటంటే మధ్య మధ్యలో బాగుంటుందన్నమాట. సో అలా వేసాము. సో అట్టాకుని ఇందులో వేసేసుకొని ఇందులో ఆయిల్ వేసుకుని ఇలా బాగా అప్లై చేసేసుకోవాలన్నమాట. సో మిగిలిన పిండినంతా కూడా ఇందులో ఇలా సర్దేసుకోవాలండి. సర్దిన తర్వాత పైన కూడా మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం పిండి అంతా వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో మంట అయితే చాలా బాగా వస్తుంది, కింద మంట ఉంది కదా. సో ఇలా వేసిన తర్వాత ఆయిల్ వేసేసుకుని ఇంకా పైన కూడా మనం కవర్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అట్టాకుల్ని కట్ చేసుకొని ఆ అట్టాకులన్నిటిని కూడా పైన కూడా పెట్టేసుకోవాలి. పైన కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత కింద మంట ఉంది కదండి, ఆ నిప్పుల్ని పైన వేసుకోవాలన్నమాట. ఆ నిప్పుల్ని పైన వేసేసుకుని పైన కింద కూడా మంట పెడితే చాలా బాగా కుక్ అవుతుంది. అంతేకాకుండా బాగా ఫ్రై అవుతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై ట్రై చేయండి మీరు కూడా ఒకసారి తప్పకుండాను. లేదంటే మనం గ్యాస్ మీద కూడా నాన్ స్టిక్ పాన్లో ఒక టేబుల్ స్పూను are రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కూడా నాన్ స్టిక్ ప్యాన్లో వేసేసుకోవచ్చు. ఇలా వేస్తే మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో పైన కూడా ఇలా డొక్కలు పెట్టేసుకుంటే పైన కింద కూడా మనకి మంట అనేది ఉంటుందన్నమాట. సో నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే ఒకవైపు కాలిన తర్వాత అట్టు అయితే ఎలాగా వేస్తాం అలాగే ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు వేసేసుకోవచ్చు. సో ఇలా మండిపోతుంది చూసారా, కింద పైన అయిపోయిన తర్వాత ఇదైతే రెడీ అయిపోయిందండి. సో పైన ఉన్నదంతా కూడా తీసేస్తున్నాం అనమాట. ఇలా తీసేసుకొని ఇది మార్నింగ్ టిఫిన్ కింద తినేసిన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా సూపర్ హెల్దీ ఫుడ్ అని నార్మల్గా మనకి ఎక్కడైనా తాటికాయలు దొరికితే కనుక ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా అయితే వచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పైన కింద కూడా బాగా కుక్ అవుతుందన్నమాట ఇలా వేసుకోవడం వల్ల. మా అమ్మగారు మా చిన్నప్పుడు ఎక్కువగా వేసేవారు. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసామన్నమాట. ఈ మధ్యనైతే ఎక్కువగా పాన్లోనే అందరూ వేస్తున్నారు. Please do subscribe to for more videos. Thank you for watching.
Like చేయండి.